Hello everyone, welcome to Atomy Creationss. ఈరోజు మన వీడియోలో కాలేయం అంటే liver, కాలేయం యొక్క ప్రాముఖ్యత మరియు దాని యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు కాలేయం అంటే ఏమిటి? కాలేయం అనేది మన శరీరంలో అతిపెద్ద అంతర్గత అవయవం. ఆహారాన్ని జీర్ణం చేయడానికి పిత్తరసం అంటే బైల్ ఉత్పత్తి చేస్తుంది. శరీరంలోకి వచ్చే టాక్సిన్స్ అంటే విష పదార్థాలు మరియు మందులు, మద్యపాన ద్రవ్యాలు మొదలైన వాటిని ఫిల్టర్ చేస్తుంది. శక్తి నిల్వలు అంటే గ్లైకోజన్, విటమిన్లు, మినరల్స్ భద్రపరుస్తుంది. రక్తాన్ని శుభ్రపరచడం, హార్మోన్ల సమతుల్యత కాపాడడం వంటివి చేస్తుంది. ప్రస్తుతం మన ఆహారపు అలవాట్లు మరియు జీవన శైలి ప్రభావం గురించి తెలుసుకుందాం. అధికంగా fast foods, junk foods, fried foods ఎక్కువగా తీసుకోవడం వలన కొవ్వు పెరిగిపోయి ఫ్యాటీ liver సమస్యలు వస్తాయి. నెక్స్ట్ ఫ్రోజన్ మరియు ప్రాసెస్ ఫుడ్స్. సో ఇవి తీసుకోవడం వలన వీటిలో కాపాడే కెమికల్స్ అంటే ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా ఉండడం వల్ల కాలేయానికి భారం పెరుగుతుంది. నెక్స్ట్ అధిక మద్యం సేవించడం. యువతలో కూడా పెరుగుతున్న ఈ అలవాట్లు liver సిరోసిస్, హెపటైటిస్ వంటి పెద్ద సమస్యలకు దారితీస్తుంది. నెక్స్ట్ నిద్ర సరిగ్గా లేకపోవడం, ఒత్తిడి అధికంగా ఉండడం వలన కాలేయ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే కొందరు తక్కువగా నీరు తీసుకుంటూ ఉంటారు. సో అలా తక్కువగా నీరు తీసుకోవడం వలన టాక్సిన్స్ బయటకు పంపడం తగ్గిపోతుంది. సో నెక్స్ట్ వ్యవసాయ పదార్థాలు మరియు పురుగుల మందుల ప్రభావం గురించి తెలుసుకుందాం. ప్రస్తుత వ్యవసాయ విధానాలలో రసాయన ఎరువులు, పురుగు మందులు అధికంగా వాడుతున్నారు. అంచనా ప్రకారం ప్రతి భారతీయుడు సంవత్సరానికి జీరో పాయింట్ టూ సెవెన్ కిలోగ్రాముల పురుగు మందు అవశేషాలను ఆహారం ద్వారా తీసుకుంటున్నారని నిపుణులు చెబుతున్నారు. ఇవి నేరుగా కాలేయంపై ప్రభావం చూపి ఫ్యాటీ liver, హెపటైటిస్, కాలేయ క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీస్తున్నాయి. భారతదేశంలో కాలేయ సమస్య పెరుగుదల ఎలా ఉందో తెలుసుకుందాం. ఫ్యాటీ liver అనేది పట్టణాల్లో ప్రతి ముగ్గురిలో ఒక్కరికి ఉంది. హెపటైటిస్ బి అండ్ సి అనేది లక్షలాది కేసులు ప్రతి సంవత్సరం నమోదవుతూనే ఉన్నాయి. liver క్యాన్సర్ అనేది గత పది సంవత్సరాలలో రెండు రెట్లు పెరిగింది. ఇండియా ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది liver సంబంధిత మరణాలలో.
కాలేయ సమస్యల లక్షణాలు, వాటి యొక్క సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. కాలేయ సమస్యలు మొదట్లో పెద్దగా కనిపించకపోయినా కొన్ని ముఖ్యమైన లక్షణాలు అయితే ఉంటాయి. అవేంటంటే ఎప్పుడూ అలసటగా, బలహీనంగా అనిపించడం, ఆకలి తగ్గిపోవడం, జీర్ణ సమస్యలు రావడం, కడుపు ఉబ్బరం, నొప్పి లేదా బరువు, కళ్ళల్లో చర్మంలో పసుపు రంగు అంటే జాండిస్ లాంటివి రావడం, మూత్రం ముదురు రంగులో కనిపించడం, శరీరంలో దద్దుర్లు లేదా చర్మ సమస్యలు రావడం, తరచూ వాంతులు, వికారంగా అనిపించడం, బరువు అతివేగంగా తగ్గిపోవడం లేదా పెరగడం. ఈ లక్షణాలు కనబడితే ఆలస్యం చెయ్యకుండా వైద్యులని సంప్రదించాలి. ఆరోగ్యకరమైన జీవితం ప్రారంభించాలంటే ముందుగా liver శుభ్రపరిచే అవసరం చాలా ఉంది. మన శరీరానికి మొదటి ఫిల్టర్ liver. ఇది శుభ్రంగా ఉండకపోతే ఏ సప్లిమెంట్, ఏ పోషకాహారం తీసుకున్నా పూర్తి ప్రయోజనం రాదు. కాబట్టి ఆరోగ్యకరమైన జీవితం ప్రారంభించాలనుకునే ఎవరైనా ముందు liver క్లీనింగ్ చేయడం చాలా అవసరం. liver శుభ్రంగా ఉంటే తర్వాత తీసుకునే అన్ని సప్లిమెంట్స్, పోషకాలు, విటమిన్లు శరీరంలో మరింత ఫలప్రదంగా పనిచేస్తాయి. సో దీని యొక్క ప్రివెన్షన్, దీన్ని ఎలా నివారించాలి అంటే సమతుల్య ఆహారం అంటే పండ్లు, కూరగాయలు, గింజలు లాంటివి ఎక్కువగా తీసుకోవాలి. మద్యపానం అనేది పూర్తిగా తగ్గించడం లేదా మానేయడం లాంటివి చేయాలి. పర్యాయ పదార్థాల కన్నా ఆర్గానిక్ ఆహారం ఎంచుకోవడం చాలా ఉత్తమం. రెగ్యులర్ ఎక్సర్సైజెస్ లేదా యోగా అనేది ఖచ్చితంగా చేయాలి. వీటిని మన ప్రతిరోజు జీవన శైలిలో ఒక భాగంగా మనం ఆచరిస్తూ ఉండాలి. పానీయ జలాన్ని శుభ్రంగా తీసుకోవడం అంటే ఎక్కడి నీళ్ళంటే అక్కడివి శుభ్రం ఉన్నా లేకపోయినా తీసుకోకుండా మంచి చక్కటి శుభ్రమైన నీటిని తీసుకోవాలి. నిర్దిష్ట కాలానికి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. ఇప్పుడు మనకి liver పాడైంది అనుకుందాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని యొక్క చికిత్సకి ఖర్చు ఎంత అవుతుంది అనేది అప్రాక్సిమేట్గా చూసుకున్నట్లయితే ఫ్యాటీ liver, లైఫ్ స్టైల్ మార్చుకోవడం, మందుల ఖర్చు నెలకి రెండు వేల నుంచి ఐదు వేల వరకు పడుతుంది. హెపటైటిస్ చికిత్స ఒక్కో కోర్సు ముప్పై వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటుంది. అదే liver ట్రాన్స్ప్లాంట్ భారతదేశంలో సగటు ఖర్చు ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. సో ఇదంతా కాదు, మాకు అందుబాటులో చక్కటి పరిష్కారం కావాలి అనుకుంటే atomy Milk Thistle గురించి తెలుసుకుందాం. దీని యొక్క ప్రయోజనాలు: మిల్క్ తిస్టిల్ ఈ atomy Milk Thistle అనేది సహజమైన మూలికా పదార్థం. సో ఇది రెండు వేల సంవత్సరాలుగా యూరప్లో liver హెర్బ్స్గా వాడుతున్నారు. కాలేయానికి రక్షణ కల్పించడం మాత్రమే కాకుండా కాలేయ కణాలను రీజనరేట్ చేయడంలో కూడా ఇది సహాయం చేస్తుంది. టాక్సిన్స్, మద్యం, రసాయన పదార్థాల వల్ల జరిగే నష్టం తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉండడం వల్ల శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నివారిస్తుంది. శక్తి, రక్తశుద్ధి ప్రక్రియను వేగవంతం చేస్తుంది. శక్తి స్థాయిలను మెరుగుపరుస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో, జీర్ణక్రియ మెరుగుపరచడంలో కూడా ఇది సహాయపడుతుంది. WHO, Europe and యుఎస్లోని అనేక మెడికల్ రీసెర్చ్లు మిల్క్ థిస్టిల్ కాలేయ సంరక్షణలో సురక్షితమని నిర్ధారించాయి. మిల్క్ థిస్టిల్ వినియోగ సూచనలు. సో ఇది ఎలా వాడాలి అంటే, ప్రస్తుత జీవన శైలిలో ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మిల్క్ థిస్టిల్ వాడాలి. సో ప్రివెన్షన్ కోసం అంటే నిరోధక చర్య కోసం ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ సరిపోతుంది. సో ఇప్పటికే అంటే ఆల్రెడీ కాలేయ సమస్య ఉన్నవారు తమ రెగ్యులర్ మందులతో పాటు రోజుకి రెండు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. ప్రతి సంవత్సరం అంటే ఏమీ లేని వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక బాటిల్ atomy Milk Thistle వాడడం ద్వారా మీ కాలేయాన్ని జీవితాంతం రక్షించుకోవచ్చు. సో విన్నారు కదండి కాలేయం గురించి పూర్తి వివరాలు, అలాగే దాని యొక్క ప్రివెన్షన్ కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అనే భావిస్తున్నాను. చాలామంది మేము అన్ని రకాల మందులు వాడుతున్నామండి, అసలు మాకు ఆ మందులు అనేవే పనిచేయట్లేదు, సమస్య ఎక్కడుందో తెలీదు అని అంటూ ఉంటారు సహజంగా. దానికి రీజన్ ఏంటి అంటే liver ప్రాబ్లం. సో అది చాలామందికి తెలియక ఎన్ని వాడినా కూడా బాడీ అనేది అబ్జర్వ్ చేసుకోలేకపోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మిల్క్ థిస్టిల్ని యూస్ చేయండి. దానివల్ల మనకి తెలిసి తెలియక ఒకవేళ liver ప్రాబ్లం ఉన్నా కూడా దాని నుండి మనం బయటపడవచ్చు. సో ఈ వీడియో అందరికీ చాలా చాలా యూస్ఫుల్ అని భావిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు ముందుగా పొందవచ్చు. So thanks for watching.